నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. ఈ వెనక వైపు కనిపిస్తున్నది తోటంతా మనదే. ఈ YK Star కొట్టిన తర్వాత ఎట్లుందని చూపించేదానికి మీకోసం చూడండి. 5 రోజులు అవుతుంది YK Star కొట్టిన తర్వాత మనకు లేత ఇగుర్లు వచ్చింది. ఇది మధ్యాహ్న సమయం 3 గంటల్లో తీస్తున్నాను కాబట్టి మీకు అలా కనిపెడుతుంది. తోట అంతా ఇలాగే ఉంది. ఇది 24 రోజుల పంట అండి. జూన్ 4వ తేదీ వేసినది. YK Star Rootex, YK Star Rootex చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి వైకే ల్యాబొరేటరీస్వి. నేను గత 4 సంవత్సరాల నుంచి హిమినో ఎన్విరో వాడుతున్నాను. ఇప్పుడు మిరప పంట వేసడం వలన వాడాను. ఫస్ట్ రౌండే మనం చూడొచ్చు తోట అంతా ఎంత ఆరోగ్యంగా ఉంది అనేది. ఎటువంటి ఇది లేదండి, చాలా బాగున్నాయి. YK Star ఈ రెమ్మలు అనేది ఇవన్నీ కొత్తగా వచ్చినవి, తర్వాత వచ్చినవి చూడండి. ఇగుర్లు అనేది ఎంత నీట్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎటువంటి ముడత అనేది ఏది లేదు. రైతులందరూ వాడుకోవాల్సిన ప్రోడక్ట్ అండి.